కారంపూడి సర్కిల్లో గల మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో గల రైతులకి పోలీసు వారి విజ్ఞప్తి. కొత్తగా ఇప్పుడు ఈ పొలాలు దుక్కులు దున్నటానికి దుక్కికి కోసం ఏర్పాటు చేసే ఇనప చక్రాలు ఏర్పాటు చేసుకొని ఈ తారు రోడ్లు కొత్తగా వేస్తా ఉన్న రోడ్ల మీద వెళ్ళటం వల్ల రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి. దీనివల్ల వేసిన రోడ్లు తొందరగా పాడైపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు మీరు గమనించగలరు. ఒక పావు గంట, అరగంట స్పేర్ చేసి ట్రక్కుల్లో వేసుకెళ్ళేదానికి ఆ కొద్ది టైం కూడా కేటాయించుకోకుండా ఆ దమ్ము ట్రాలీ వీటితో రోడ్ల మీద రావడం వల్ల రోడ్లు పాడైపోతున్నాయి. ఇది ఒక మోటార్ వెహికల్ యాక్ట్కి వైలేట్ చేసినట్టే కాకుండా గవర్నమెంట్ ప్రాపర్టీకి భంగం కలిగించిన దాని కింద కూడా తీసుకోబడుతుంది. కేసులు కూడా రిజిస్టర్ చేయబడతాయి. గత 3-4 రోజుల నుంచి తీసుకురావటం, వార్నింగ్ ఇవ్వటం, ఇలా చేయకూడదని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రేపు సోమవారం నుంచి ఖచ్చితంగా కేసులు పెట్టడం జరుగుతుంది. దయచేసి రైతులు గమనించి ఈ మీరు వాడుకోవాల్సిన రోడ్డును వాడుకునే విధంగా కాకుండా దమ్ముడు ట్రాలీలతో కనుక తిప్పితే ఖచ్చితంగా పీడీపీపీ యాక్ట్ కూడా వేస్తామని మీ మూలంగా రైతులకు తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.